ఫ్రెండ్స్, నిన్న ఉదయం 11 గంటలకు మొదలు పెట్టాం పత్తి దొక్కడము, రాత్రి 9 గంటలకు అయిపోయింది. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మా పొలంలో పండించిన పత్తిని తొక్కుతున్నాం. ఉదయం 11 గంటలకు మొదలు పెట్టాము. నాగరాజ్ అన్న, హరి, అలాగే ఎస్సీ కాలనీకి చెందిన మానేందన్న, వీరాంజీ, నేను, మా ఫ్యామిలీ మొత్తం తొక్కడం మొదలు పెట్టాము. ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఉన్నటువంటి 15 క్వింటాల పత్తిని మొదటగా తొక్కుకొని రవి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాము. మొత్తం రవి వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. ఒక 5 రోజుల నుంచి వానకు నానిన పత్తిని అలాగే గొగ్గు పత్తిని వేరుకున్నాము. ఎందుకంటే గవర్నమెంట్కి ఇస్తున్నామంటే చాలా నీట్గా ఉండాలి. ఫ్రెండ్స్, ఇక్కడ రవి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం కావడంతో మొత్తం మా వాళ్ళకు మొత్తం బిర్యానీ కట్టించుకొని రావడం జరిగింది. ఎందుకంటే పత్తి తొక్కి అలసిపోయింటారని బాగా తిని తొక్కాలని బిర్యానీ కట్టించుకొని రావడం జరిగింది. తిన్న వెంటనే మళ్ళీ తొక్కడం మొదలుపెట్టాను. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చంద్రశేఖర్ మామది ఐసరు, మా గ్రామానికి చెందిన మామదే, ఒక 90 క్వింటాల వరకు వస్తుంది. నేను గవర్నమెంట్కి 73 క్వింటాలు బుక్ చేశాను. కాబట్టి ఎంత వస్తుందో ఫైనల్గా చూడండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నాకు పత్తి దొక్కడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.